హాయ్ హలో అండి అందరికీ, welcome back to my channel Rajani's dairy. ఈరోజు మన ఛానల్లో high protein apple milk shake ఎలా చేయాలో తెలుసుకుందామా ఫ్రెండ్స్. ఎదిగే పిల్లల ఎదుగుదలకు అవసరమైన పోషకాలన్నీ ఈ మిల్క్ షేక్లో లభిస్తాయి. మిల్క్ షేక్ కోసం మనం ఏడెనిమిది గంటల ముందుగానే ఇలా డ్రై ఫ్రూట్స్ని నానబెట్టుకుని ఉంచుకోవాలండి. అయితే నేను ఎండు ఖర్జూరం కూడా తీసుకున్నాను, అందుకనే వీటిని కూడా నానబెట్టుకుని ఉంచుకున్నాను. అదే మనం కిమియా డేట్స్ కానీ నార్మల్ డేట్స్ కానీ నా వేసుకుంటే కనుక అవి అయితే డైరెక్ట్గా యాడ్ చేసేసుకోవచ్చండి, సోక్ చేయాల్సిన పని ఏమి ఉండదు. ఒక మిక్సీ జార్ తీసుకుని వీటన్నింటినీ ఒక్కొక్కటిగా సీడ్స్ తీసేసి వేసేసుకుంటున్నానండి. బాదం ఏమో పొట్టు తీసి వేసేసుకుంటున్నాను. ఈ బాదం జీడిపప్పు నానబెట్టిన వాటర్ని మనం డ్రైన్ చేసేసుకోవాలండి. క్రిస్మస్ ఖర్జూరం నానబెట్టిన వాటర్ని మనం మిల్క్ షేక్లోకి వాడుకోవచ్చు. నా దగ్గర ప్రస్తుతానికి ఇవే అవైలబుల్గా ఉన్నాయండి. మీ దగ్గర వాల్నట్స్ కానీ పిస్తా కానీ ఉంటే అవి కూడా సోక్ చేసుకుని యాడ్ చేసుకోవచ్చండి. తర్వాత ఒక యాపిల్ని తొక్క తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుంటున్నానండి. ఇంకా కొన్ని ఐస్ క్యూబ్స్ను, ఒక గ్లాస్ పాలను నేను యాడ్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు వీటన్నింటిని స్మూత్గా బ్లెండ్ చేసేసుకుంటున్నానండి. నేను వేసిన ఖర్జూరం కిస్మిస్ల వల్ల నాకు స్వీట్ సరిపోయిందండి. మీకు ఇంకా స్వీట్ కావాలి అనిపిస్తే కనుక కొంచెం తేనెని కానీ బెల్లం పొడిని కానీ యాడ్ చేసుకోండి. తయారు చేసిన ఈ మిల్క్ షేక్ను గాజు గ్లాసులో తీసుకుని చిన్న చిన్నగా తరిగిపెట్టిన బాదం మరియు జీడిపప్పు పలుకులతో గార్నిష్ చేసుకోండి. ఇదండి ఇవాళ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.